ఇంతజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో బాలినేని సురేష్ కార్పొరేటర్పై నిన్న రెండు కేసులు నమోదు కావడం జరిగింది. ఒకటి చిట్ ఫండ్ మనీ ట్రాన్స్లేషన్ దాని మీద ఒకటి case, చిట్ ఫండ్ వాళ్ళను వచ్చేసి చిట్టీలు ఇచ్చి వాళ్ళని వచ్చేసి మోసం చేసిండని దరఖాస్తు రావడం జరిగింది. చాలామందికి అతను లాయర్ నోటీసులు ఇచ్చిన దాని మీద వాళ్ళు వచ్చేసి భయభ్రాంతులకు గురై మా దగ్గర రావడం జరిగింది. వాళ్ళు దాని మీద chit funds act, money translation దాని మీద యాక్ట్ మీద ఒకటి case రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక అతను వచ్చేసి అతనికి ఇల్లు రాసిచ్చి వేరే వాళ్ళకు కూడా ఇల్లు రాసిచ్చి మమ్మల్ని మోసం చేసిండు, ఇల్లును అప్పచెప్పలేదని దాని మీద ఒకటి కూడా రెండు కేసులు నమోదు చేయడం జరిగింది ఇప్పటి వరకు. అది కూడా మేము దాని ఎస్ఓపి ప్రకారం పూర్తి స్థాయిలో అంటే ఇంకా మిగిలిన ఇంకా చిట్ ఫండ్ బాధితులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళందరూ కూడా వస్తే వాళ్ళని కూడా వాళ్ళ స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేసి అతను ఎంతవరకు అది అప్పులు అంటే వాళ్ళకు ఉన్నాయి, రుణాలు ఉన్నాయి, తర్వాత ఎంతమందికి చేయవాలి, ఇది రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం ఉందా లేదా వీటిని కూడా చూసుకొని ఆ కేసును దర్యాప్తు చేయడం జరుగుతుంది.